గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తమైన విద్యా వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేసేందుకు నడుము బిగించాం. ప్రధానంగా పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారించాం. బడి ఈడు పిల్లలు ఎవ్వరూ విద్యకు దూరంగా ఉండకూడదనేది మా విధానం. రాబోయే ఇరవై ఏళ్ల అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు విద్యార్థుల సిలబస్ లో మార్పులు చేస్తాం. భాష లేనిదే జాతి ఉనికి ఉండదు. ఇంగ్లీషుకు ప్రోత్సాహిస్తూనే ప్రాథమిక స్థాయి నుంచి మాతృభాష తెలుగుకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. తెలుగు భాష వెలగాలనేది మా సిద్ధాంతం. విద్యారంగంలో విశేష సేవలందించిన వ్యక్తుల పేర్లను ప్రభుత్వ పథకాలకు పెట్టి వాటిని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. అందులో భాగంగా విద్యార్థులకు అందించే పథకాలకు తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి మన భవిష్యత్తు, బాలికా రక్ష, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం అని పేర్లు పెట్టాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటి పాత ఫీజు రీఎంబర్స్మెంట్ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించాం. దీంతో ప్రభుత్వమే నేరుగా కళాశాల ఖాతాల్లో ఫీజు రీఎంబర్స్మెంట్ జమ చేస్తుంది. దీంతో విద్యార్థులకు ఎటువంటి ఫీజుల సమస్యలుండవు. ఉపాధ్యాయుల బోధనపై దృష్టి పెట్టడం కోసం టీచర్ల అవసర అనవసర యాప్ల భారం తొలగించాం. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాటి పాలనలో అనుసరించిన ఉత్తమ విధానాలన్నీ మళ్లీ అమలు చేయాలని ఇప్పటికే నిర్ణయించాం. ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేస్తాం. పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తాం. నాణ్యత పెంచుతాం. గత ప్రభుత్వం పెట్టిన ఆరోగ్యశ్రీ బిల్లులు బకాయిలు దశల వారీగా చెల్లిస్తున్నాం. టెలిమెడిసిన్ విస్తృతపరిచి మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. గిరిజన ప్రాంతాల్లో ఫీడర్ అంబులెన్స్ల వ్యవస్థను మళ్లీ బలోపేతం చేస్తాం. గిరిజన గర్భిణీలను వసతి కేంద్రాలకు తరలించి పౌష్టికాహారం అందిస్తాం. తద్వారా మాతా శిశు సంరక్షణ చేపడతాం. ఎన్టీఆర్ బేబీ కిట్స్ ని తిరిగి ప్రవేశపెడతాం. ప్రజల జీవన ప్రమాణాలు పెరగడానికి ధరల భారం పడకుండా చూస్తున్నాం. గత ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా అవినీతి కేంద్రంగా మార్చుకుంది. రేషన్ వ్యవస్థను సర్వనాశనం చేసింది. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో పేదలు అల్లాడిపోయారు. అందుకే కూటమి ప్రభుత్వం మళ్లీ పౌర సరఫరాల శాఖను బలోపేతం చేస్తుంది. నిత్యావసర వస్తువుల ధరల్ని నియంత్రిస్తాం.
ప్రస్తుత సమాజంలో మారుతున్న పోకడలకు అనుగుణంగా దేశంలో జనాభా పెరుగుదలని ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు జనాభా నియంత్రణ పైన దృష్టి పెట్టాం. జనాభా పెరుగుదలను తగ్గించేందుకు రెండు దశాబ్దాల క్రితం చొరవ తీసుకుని పలు కార్యక్రమాలు చేశాం. అయితే నేడు జనాభా వృద్ధిపై దృష్టి పెట్టాలి. లేకపోతే రానున్న రోజుల్లో వృద్ధుల సంఖ్య పెరిగి పనిచేసే వాళ్ల సంఖ్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇది దేశ ప్రగతిపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది. ఈ కారణంగా జనాభా నియంత్రణ నుంచి జనాభా సమతుల్య దిశగా అడుగులు వేసేందుకు నిర్ణయించాం. అందుకే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ సంతానం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హులున్న నిబంధన తొలగించాం. సంతానోత్పత్తిలో ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంతో సహా దక్షిణాది రాష్ట్రాలు ప్రతికూలతను ఎదుర్కొంటున్నాయి. యువ భారత్ కోసం డెమోగ్రఫిక్ మేనేజ్మెంట్ ఆవశ్యకతను గుర్తించి ముందుకు సాగుదాం. టెక్నాలజీ సమర్థవంతంగా వినియోగిస్తే పాలనలో అద్భుతాలు సృష్టించవచ్చు. పేదల బ్రతుకుల్లో పెను మార్పులు తేవచ్చు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచవచ్చు. టెక్నాలజీకి ఉత్తమ ప్రభుత్వ పాలసీలు తోడైతే అనూహ్యమైన విజయాలు సాధించవచ్చు. భారతదేశంలో టెక్నాలజీ ఉపయోగం పెరగడం వల్ల పేదరికం తగ్గిందని ఇటీవలే ఐక్యరాజ్య సమితి తెలియజేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమర్థవంతంగా వినియోగించుకుని సత్వర పారదర్శక పాలన అందించవచ్చు. పాలనలో సాంకేతికను విస్తృతపరిచి ప్రభుత్వ సేవలు మరింత సులభం సులభతరం చేస్తాం. జీరో పావర్టీ కోసం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తున్నాం. పేదరికం లేని సమాజం tdp విధానం. సమాజంలో ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉన్న పది శాతం మంది, అట్టడుగున ఉన్న ఇరవై శాతం మందికి చేయూత ఇవ్వడం ద్వారా పేదరికాన్ని తగ్గించవచ్చు. గతంలో పి త్రీ విధానంతో సంపద సృష్టించాం. ఇప్పుడు కూడా ముందుకు పోతున్నాం. ఇప్పుడు P four people public private partnership విధానంతో జీరో పావర్టీ సాధనకు కృషి చేస్తాం. ప్రజల మధ్య ఆర్థిక అసమానతలు తగ్గిస్తాం. Zero poverty state, zero poverty village, zero poverty locality మన లక్ష్యం కావాలి. పేదరికం లేని సమాజం నెలకొల్పేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. మా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్కు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. ఈ విషయంలో జీరో టాలరెన్స్ అని స్పష్టం చేస్తున్నాను. ఉమ్మడి రాష్ట్రంలో మత ఘర్షణలు, రౌడీయిజం, ఫ్యాక్షనిజం, నక్సలిజాన్ని నిర్మూలించిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది. నేడు మళ్లీ లా అండ్ ఆర్డర్ని అత్యంత కట్టుదిట్టంగా అమలు చేస్తాం. రాష్ట్రంలో పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు ఉండాలి. నేరస్తులు రాజకీయ ముసుగులో వచ్చి రౌడీజం చేస్తే ఉపేక్ష ఉపేక్షించేది లేదు. మా ప్రభుత్వంలో ఎటువంటి రాజకీయ కక్ష సాధింపులకు తావులేదు. కానీ తప్పు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే అవకాశమే లేదని ఈ వేదిక మీద నుంచి ప్రకటిస్తున్నా. అవినీతికి పాల్పడి ప్రజల ఆస్తులను దోచుకున్న వారి నుంచి ఆ ఆస్తులు చట్టపరంగా తిరిగి రాబట్టి ప్రజలకు అందేలా చేస్తాం. తప్పు చేసిన వారికి శిక్ష పడే వరకు విశ్రమించాలని ప్రజలకు తెలియజేస్తున్నా. ప్రభుత్వ సామాజిక న్యాయానికి కట్టుబడింది. అన్ని వర్గాలకు న్యాయం జరగాలనేది మా నినాదం, మా విధానం. ఎన్నికల్లో సీట్లు కేటాయింపులో సోషల్ రీఇంజనీరింగ్ ద్వారా అన్ని వర్గాలకు సమన్యాయం చేసి తిరుగులేని ఫలితాలు సాధించాం. ఈ క్రమంలో నేడు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాం. నేను ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేశాం. నేడు సుప్రీంకోర్టు తీర్పుతో వర్గీకరణకు ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు గతంలో ఇచ్చిన పథకాల్ని పునరుద్ధరిస్తాం. ఉమ్మడి రాష్ట్రంలో అమలు చేసిన ఆదరణ, ముందడుగు, చైతన్యం, రోషిని వంటి పథకాలు అమలు చేస్తాం. మహిళల భద్రత, ఆత్మ గౌరవానికి పెద్దపీట వేస్తాం. అందరికీ న్యాయం జరగాలి అనే మా విధానానికి కట్టుబడి ఉంటాం. రాష్ట్ర పునర్నిర్మాణం ఒక దీక్షలాగా, ఒక తపస్సులాగా చేయాలి. ఇందుకు మనందరం కంకణ బద్దులం కావాలి. తెలుగు జాతి నెంబర్ వన్ కావ నెంబర్ వన్ గా చేయాలన్న సంకల్పానికి మీ సహకారం కోరుతున్నా. రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపిస్తున్నాను. చివరిగా భారతరత్న డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి వ్యాఖ్యలు ఒక్కసారి అందరం గుర్తు చేసుకుందాం.
రాజ్యాంగం ఎంత మంచిది అయినా అది అమలు చేసేవాడు మంచివాడు కాకపోతే అది చెడు ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా రాజ్యాంగం మంచిది కాకపోయినా అది అమలు చేసేవాడు మంచివాడైతే మంచి ఫలితాన్ని ఇస్తుంది. మళ్ళా ఒకసారి చెప్తున్నాను, రాజ్యాంగం ఎంత మంచిదైనా అది అమలు చేసేవాడు మంచివాడు కాకపోతే అది చెడు ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా రాజ్యాంగం మంచిది కాకపోయినా అమలు చేసేవాడు మంచివాడైతే మంచి ఫలితాలు ఇస్తుంది. ఇది ఒక రాజకీయ నాయకులకే కాదు, అన్ని రంగాలకు వర్తిస్తుంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగంతో పాటు ఇప్పుడు పాలకులు మంచివారే కాబట్టి ప్రజలకు నూటికి నూరు శాతం మంచే జరుగుతుంది. మంచి చేసే మా ప్రభుత్వానికి మీ ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై హింద్.
Thank you, sir. Thank you so much for your valuable message.
అద్భుతమైన సందేశం ద్వారా అందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.